చూడమ్మా, ఆయనకి ఇన్సూరెన్స్ ఏం అవసరం లేదు.
ఇన్సూరెన్స్ అనేది మనం చనిపోతామని చేయడం కాదు, మన సంపాదన చనిపోతుందని చేయాలి. ఆయన కుటుంబం కోసం చేయాలి.
ఆయనకి ఆ బెంగ లేదు. ఆయన కుటుంబాన్ని కాపాడడానికి చాలా ఆస్తులున్నాయి. మేమంతా ఉన్నాం.
మేమున్నాంగా.
అలాగా? అయితే మీరు ఈ పేపర్స్ మీద సంతకాలు చేయండి సార్.
ఏంటివి?
మీకు చెప్పాను కదా సార్, ఆయన కుటుంబాన్ని చూసుకోవడానికి మీరిచ్చే హామీ డాక్యుమెంట్స్.
ఇదంతా దేనికి?
సార్, ఆయనకేమైనా జరిగితే ఆయనకున్న అప్పులు, పిల్లల చదువులు, పిల్లల పెళ్లిళ్ళు జరిపిస్తానని మీరు ఆయనకిచ్చే హామీ పత్రం సార్. ఏం పెట్టరా సార్? ఎవ్వరు అలా హామీ ఇవ్వరు సార్. ఎవరైతే ఇన్సూరెన్స్ చేయకుండా చనిపోతారో వాళ్ళు తిరిగొచ్చి తన కుటుంబం పడే కష్టాలు చూసినట్టయితే అప్పుడు తన కుటుంబానికి చేసిన ద్రోహం ఏంటో తెలుస్తుంది సార్.